జూన్ 4వ తేదీన జరిగే ఎన్నికల ప్రక్రియలో YSR కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా తాను తప్పక గెలుస్తానని MLA Dr. సత్తి సూర్యనారాయణరెడ్డి ఉద్ఘాటించారు. అనపర్తి గ్రామ పార్టీ శ్రేణుల ఆత్మీయ సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో తన విజయాన్ని ఆకాంక్షిస్తూ సైనికుల్లా పనిచేసిన ప్రతి కార్యకర్తకు అండదండగా నిలుస్తానన్నారు.
ఈ రోజున మన కొప్పవరం గ్రామంలో ఏర్పాటైనటువంటి ఆత్మీయ సమావేశానికి ఇచ్చేసినటువంటి వేదిక పైన పెద్దలకు, అదేవిధంగా మన కొప్పవరం గ్రామ YSR కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, మరి ఈ రోజున ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశం మన బుల్మోహన్ రెడ్డి గారు, సూరెడ్డి గారు, కృష్ణారెడ్డి గారికి కూడా ఫోన్ చేసి మేము అక్కడికి వస్తామన్నా కూడా రావద్దు, నేనే మీ ఊరు వచ్చి నలుగురిని కలవడానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ప్రోగ్రాం ఇక్కడ ఏర్పాటు చేయడం అయింది. మరి ఈ రకంగా ఇక్కడ రావడానికి కూడా ముఖ్య కారణం అనేక గ్రామాల్లో ఈ అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా మీ ఊరు మటుకు మీ ఊరే చూడండి, గతానికి ఇప్పటికి ఎంత తేడా అనేది చెప్పక్కర్లేదు, అన్నీ కూడా ప్రత్యక్షంగా మీకే తెలుసు. ఇదే విధంగా అనపర్తి అవనండి, పలమూరు అవనండి, కొప్పవరం అవనండి, రామవరం అవనండి, ఏదైనా సరే బ్రహ్మాండంగా మన హయాంలో అభివృద్ధి చేశాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చారు. ఇవన్నీ కూడా మనకి శ్రీరామ రక్ష ఈ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలతో పాటు నా అదృష్టం కొద్దీ స్థానికంగా ఉన్న నాయకులు కూడా నిజాయితీ పరులు ఉండటం నాకు చాలా అదృష్టం. ఎందుకంటే వీళ్ళెవరూ కూడా తమ జేబులోది ఖర్చు పెట్టేవాళ్ళే కానీ జనం జేబులోంచి డబ్బులు తీసుకునే రకం మన నాయకులు లేకపోవడం నా అదృష్టం. ఎందుకంటే అలాంటి వాళ్ళు ఉండటంతో ఇలాగా ఈ గ్రామం అయితే నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో అంటే మన వైఎస్ఆర్కి ఆ టైపు నాయకులు ఎక్కువ కాబట్టి ఈ అభివృద్ధి కార్యక్రమాలు కూడా ఇలా చేపట్టాం. మరి తెలుగుదేశం పార్టీ నాయకులు అయితే వాళ్ళ గురించి నేను చెప్పక్కర్లేదు, మీకు తెలుసు. ప్రజల దగ్గర నుంచి ప్రజల ఆస్తుల్ని ఏ రకంగా వాళ్ళు ఈ డాక్యుమెంట్స్ అయ్యి బ్యాంకుల్లో పెట్టి ఏ రకంగా చేసుకున్నారో అవన్నీ.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.